హలో అందరికీ, welcome back to our channel. 30 days of weight loss ఛాలెంజ్లో మనం డే 25thలో ఉన్నాము. సో మార్నింగ్ లేవడమే బద్ధకంతో స్టార్ట్ అయింది నా డే. తర్వాత నేనైతే ఇక్కడ డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుని తాగుతున్నాను. ఇది వచ్చేసి సినమన్ వాటర్ అనమాట. చెక్కతో ప్రిపేర్ చేసిన డీటాక్స్ వాటర్. ఒక ఇంచు చెక్కని వాటర్లో వేసి మంచిగా మరిగిస్తే ఈ కలర్లో వచ్చింది. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి నేనైతే తాగేశాను. ఇంకా అది తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లో ముందు రోజు తీసుకొచ్చిన పపాయ ఉంది హాఫ్. సో దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయట పెట్టి ఉంచిన. మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుండి తీసింది తినొద్దు, అందుకోసమని బయట పెట్టి మళ్ళీ కడిగి పీలంతా తీసేసి కట్ చేసుకొని తిన్నాను. లంచ్లోకి వచ్చేసి ఇవి అలసంద గింజలు ముందు రోజు తీసుకొచ్చాను. సో వాటిని అయితే ఈరోజు వండుదామని తీసాను. దానికోసమని కూరగాయలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని కర్రీ వండేసి లంచ్లో అయితే నేను తింటున్నాను. కప్ ఆఫ్ రైస్ తీసుకున్నాను అండ్ అలాగే సేమ్ క్వాంటిటీలో కర్రీ కూడా తీసుకున్నాను. సో కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ప్రిపరేషన్ అని చూపించలేదు, ఎందుకంటే ఈరోజు కరెంట్ లేదనమాట. మార్నింగ్ 9కి కట్ అయింది. ఎన్నిటికి వచ్చిందంటే 1కో ఏమో వచ్చింది. సో అట్లా. సో నేనైతే తినడం నా లంచ్ 1కి అట్లా తింటున్నాను. అండ్ ఈ అలసంద గింజల్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మన వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అండ్ చాలా బలం అన్నమాట ఇలాంటివి తినడం వల్ల బాడీకి. సో కొంచెం నాకు ఎందుకో ఇంచ్ లాస్ వస్తుంది అని అయితే అనిపిస్తుందండి. బాడీ ఫీలింగ్ అయితే నాకు తెలుస్తుంది. అండ్ నేను టేప్తో కూడా కొలుచుకుంటున్నాను. లంచ్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ కొంతసేపు పడుకున్నానండి. అంటే వెంటనే పడుకోలేదు, ఒక గంట తర్వాత తిన్న తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చి నిద్రపోయినా. ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఒక డాక్టర్ గారు చెప్పిండనమాట, మధ్యాహ్నం నిద్ర మంచిదే, కొంతసేపు అట్లా రెస్ట్ తీసుకోవాలి అనేసి అన్నారు. సో అది ఎట్లా మనకి ఇష్టమైందే, అందుకోసమని ఇంకా ఆ మాట పట్టుకొని నేనైతే పడుకున్నాను. కానీ దానివల్ల ఏమైందంటే ఈవినింగ్ 3ంటికి 4ంటికి పెట్టే వీడియో సాయంత్రం 7 గంటలకు పెట్టినా అనమాట. ఎడిటింగ్ చేయలేదు, వాయిస్ ఓవర్ చేయలేదు, ఏం చేయలేదు. సో అట్లా జరిగింది. ఇంకా నా డిన్నర్లో వచ్చేసి గోధుమ పిండితో చపాతీలు చేసుకున్నాను. సో పుల్కాలు చేశాను, 2 పుల్కాలు తీసుకున్నాను. అండ్ అలాగే ఆఫ్టర్నూన్ చేసిన అలసందల కర్రీ, నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. సో ఈరోజు లంచ్ తర్వాత కొంతసేపు పడుకున్నాను అండ్ ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేయలేదు, మార్నింగ్ కూడా గ్రౌండ్కి వెళ్ళలేదు. సో వర్కౌట్ ఏమీ చేయలేదు. అండ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు 3 లీటర్స్ ఆఫ్ వాటర్ కూడా కంప్లీట్ చేయలేదు. బట్ ఫుడ్ మాత్రం కొంచెం రెగ్యులర్గా తిన్నట్టే తక్కువ క్వాంటిటీలోనే తిన్నానండి. సో ఇది ఈరోజు diet. Thank you for watching. Bye.